వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గంలోని నూతన ఓటర్ల లిస్టు తప్పుడు తడకగా మారిందని చెప్పవచ్చు. పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న వేళ జిల్లా అధికారులు, జిల్లా కలెక్టర్ ఓటర్లు ఇలాంటివి తప్పుడు దొర్లకుండా ఓటర్లు జాబితాపై ప్రత్యేక సమీక్ష సమావేశాలు నిర్వహిస్తూ ఓటర్ జాబితాపై ముసాయిదా జారీ చేసినా కూడా ఓటర్ లిస్ట్ అంతా తప్పుడు తడకగా మారింది. తాండూరు అసెంబ్లీ యాభై ఆరులో తాండూరు మండలంలోని అతిపెద్ద గ్రామ పంచాయతీ అయిన కరణ్కోట్ గ్రామ పంచాయతీ నూతన ఓటర్ లిస్ట్ పోలింగ్ స్టేషన్ డెబ్బై ఆరు జెడ్పీహెచ్ఎస్ నందు సుమారు వందకు పైగా ఓటర్లకు సిర హనుమంతు అని తండ్రి పేరు నమోదు కావడం జరిగింది. తీసిన హనుమంత్ అని తండ్రి పేరు ఏకంగా వందకు పైగా ఓటర్లకు ఉండడంపై ఓటర్ లిస్టు తీరు ఎంత తప్పుడు తడకగా మారిందో చెప్పుకోవచ్చు. అధికారులు ఇప్పటికైనా ఓటర్ లిస్టు సరిచేసి చూడాలని అటు రాజకీయ నాయకులు, ప్రజలు కోరుతున్నారు.
హలో హలో హలో, అయిపోయిందా పని అది? అదే త్రీ ఫిఫ్టీ వచ్చేసిన పేమెంట్ అయిపోయిందా? ఆ? నేను కొట్టలేదురా, నా ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంది. హలో, నేను ఒక.
ఇప్పటివరకు
నాలుగే ఉన్నాయి, నాలుగు కిట్టి అవి పెట్టిండ్రు మా కథలు కథలు.
ఉమ్, ఏమొచ్చింది పేరు?
పక్కల నెంబర్ రాయాలంట.
పేరు ఏమొచ్చింది?
అంటే ఏ నాలుగు ఏం డిఫరెన్స్ వచ్చినాయి?
నాలుగు తండ్రి పేరు డిఫరెన్స్ వచ్చింది సార్.
అదే ఏ పేరు వచ్చింది?
హనుమంతు సిర్రా, హనుమంతు సిర్రా అని వచ్చింది.
ఉమ్.
ఆ.
విలేకరులు ఉన్నారు వాళ్ళు, ఎందుకంటే
ఎన్ని గుర్తిస్తారు మేడం?
నా దగ్గర నాలుగు ఉన్నాయి సార్.
నాలుగు ఉన్నాయా? మీరు?
ఆరు ఉన్నాయి.
ఆరు ఉన్నాయా? మీరు మేడం?
నా దగ్గర ఒకటే ఉంది సార్.
ఒకటి వచ్చిందా?
నా దగ్గర టెన్ ఉన్నాయి.
ఎన్ని?
టెన్.
టెన్.
విలేకరులు ఉన్నారు వాళ్ళు, ఎందుకంటే.
ఎన్ని గుర్తిస్తారు మేడం?
నా దగ్గర నాలుగు ఉన్నాయి సార్.
నాలుగు ఉన్నాయా? మీరు?
ఆరు ఉన్నాయి మేడం.
నాలుగు ఉన్నాయా? మీరు మేడం?
నా దగ్గర ఒకటే ఉంది సార్.
ఒకటి వచ్చిందా?
నా దగ్గర టెన్ ఉన్నాయి సార్.
ఎన్ని?
టెన్.
టెన్.
నమస్కారం, నా పేరు తారాసింగ్, తాండూరు తహసీల్దార్. ఈరోజు ప్రచురితమైన వార్త పిఎస్ నంబర్ సెవెంటీ సిక్స్లో వంద పేర్లకు గాను తండ్రి పేరు ఒకటే అని ప్రచురితమైన వార్తకు స్పందించి మా ఆర్డీఓ గారు, తాండూరు ఆర్డీఓ గారు మరి నేను మా సిబ్బందితో కరణ్కోట్ గ్రామానికి వెళ్ళి విచారణ చేపట్టడం జరిగింది. అందులో భాగంగా కరణ్కోట్ గ్రామంలో మొత్తము ఎనిమిది పిఎస్లు ఉన్నాయి. సెవెంటీ సిక్స్ పిఎస్లోకి వచ్చేసి మొత్తం నలభై ఏడు పేర్లు, మరి సెవెంటీ త్రీలో సెవెంటీ త్రీ నుంచి ఎయిటీ పిఎస్ వరకు ఉన్నాయి. ప్రతి పిఎస్లోనూ రెండు మూడు నాలుగు అట్లో సెవెంటీ సిక్స్లో మాత్రం ఎక్కువ పేర్లు, నలభై ఏడు పేర్లు. తండ్రి ఒకటే హనుమంతు సిర్రా అని ఒకటే తండ్రి పేరు రావడం జరిగింది. ఇది నవంబర్ టెన్త్ నాడు పబ్లిష్ అయిన ఓటర్ లిస్ట్లో అలా ఉంది. దాన్ని దాంట్లో భాగంగా మేము ఈ ప్రచుర వార్త అయిన వార్తకు సంబంధించి మేము వెళ్ళడం వెళ్ళి గ్రామ పెద్దలు మరియు ఆ బిఎల్ఓస్ అందరు బిఎల్ఓస్ను మరి గ్రామ ప్రజల సమక్షంలో ఎంక్వైరీ చేపట్టడం జరిగింది. అక్కడ ఎవరైతే ఓటరుగా పేరుందో వారు అక్కడ నివాసం ఉన్నట్టుగా లేదు. తండ్రి పేరు మాత్రము హనుమంతు సిర్రా అనే వ్యక్తి కూడా వ్యక్తిని కూడా పిలవడం జరిగింది. ఆయనతో కూడా డిస్కస్ చేయడం జరిగింది. ఎట్లా ఇది అని అంటే వారు సరైన సమాధానము కూడా ఇవ్వలేదు. దాని ప్రకారంగా మేము ఎంక్వైరీ చేస్తున్నాం. ఎంక్వైరీ మా ఎంక్వైరీలో వచ్చిన ఇప్పుడు విచారణలో వచ్చిన వాస్తవాలను బట్టి మేము పై అధికారులకు మా నివేదిక సమర్పించడం జరుగుతుంది. అదేవిధంగా పై అధికారుల ఆదేశాల మేరకు తదుపరి చర్యలు గైకొనడం జరుగుతుంది.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.